నాలుగు వందల యాభై శ్రీగంధం మొక్కలు పెట్టాను. చాలామంది చాలా రకమైన క్వశ్చన్లు చేశారండి, అది పెరగదని చెప్పేసి. ఇది వాళ్ళు చెప్పిన విధంగా నేను నీమ్ జాబు మిరప తోటలో వాడడం జరిగింది. గత ఎనిమిదో నెల ఆగస్టులో వదలడం జరిగింది. ఇప్పుడిప్పుడే రికవర్ అవుతుంది. జామ పెట్టిన దగ్గర నుంచి కూడా దీంట్లో ఎటువంటి ఫెర్టిలైజర్స్ కానీ కెమికల్స్ కానీ వాడడం జరగలేదు. జామ మొక్కలు నిలబడి ఎంతో కొంత ఫలసాయం ఇచ్చింది నీమ్ జాబ్ వల్లే. నమస్తే సార్, నా పేరు బ్రహ్మారెడ్డి. నేను వచ్చేసరికి బొల్లాపల్లి మండలం పౌడిపాడు గ్రామంలో వ్యవసాయం చేస్తాను గత నాలుగు సంవత్సరాల నుంచి. నేను ఫస్ట్ ఎంచుకున్నది ఏంటంటే తైవాన్ జామ్ అండి. తైవాన్ జాములో చాలా ఛాలెంజ్లు ఎదుర్కొన్నాను. తైవాన్ జాములో మొట్టమొదటిగా వచ్చే సమస్య ఏంటంటే నెమటోడ్స్ అండి. ఈ నెమటోడ్స్ వల్ల తీవ్రంగా నష్టం జరుగుతుంది. మొక్క బలహీన పడడం, చనిపోవడం జరుగుతుంది. చాలా రకాల బ్యాక్టీరియాలు, పెసిలోమైసిన్ కానీ ట్రైకోడర్మా విరిడి కానీ ఇలాంటి చాలా రకం రకాలైన బ్యాక్టీరియాలు వాడాను. కానీ నాకు ఫలితం ఇరవై పర్సెంటే కనిపించింది. గ్రామ బజార్ వారు తయారు చేసినటువంటి ఈ నీమ్ జాబ్ వాడడం వల్ల ఏం జరుగుతుందంటే మనకి వన్ మంత్లో రిజల్ట్ కనపడడం ద్వారా పచ్చదనంగా ఉండడం కానీ, ఓ చెట్టులో జీవం ఉంటే మళ్ళీ త్వరగా రికవర్ అయ్యి వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అయ్యి పంట మళ్ళీ మనకి అందడం జరుగుతుంది. తైవాన్ జామ వచ్చేసరికి నాలుగు సంవత్సరాలు మేము చేస్తాం. ఈ ఎకరం ముప్పై ఆరు సెంట్లలో నేను తొమ్మిది వందల మొక్కలు తైవాన్ జామ మొక్కలు పెట్టానండి. దాంట్లో మరలా నేను లాంగ్ టర్మ్ క్రాప్ కింద నాలుగు వందల యాభై శ్రీగంధం మొక్కలు పెట్టాను. ప్రయోగం కిందే నేను చేశానండి. చాలామంది చాలా రకమైన క్వశ్చన్లు చేశారండి, అది పెరగదని చెప్పేసి, ఇది ఇది అవ్వదని చెప్పేసి, తర్వాత మార్కెట్ ఇబ్బంది పడతారని చెప్పేసి చాలా చెప్పారు. కానీ మన లక్ష్యం వైపు మనం నడవాలి కాబట్టి మనం నడుస్తూ వెళ్ళిపోతున్నాం అంతే. శ్రీగంధం అంటే లాంగ్ టర్మ్ క్రాప్ అండి. అది ఇప్పుడు మనకేంటంటే జామ ఏంటంటే మనకి ఇంటర్నల్గా వ్యవసాయాలకు కానీ కలుపులకు కానీ షార్ట్ టర్మ్ క్రాప్ కాబట్టి మనకి ఆదాయం కోసం జామ వేసాం. శ్రీగంధానికి ఏదో ఒకటి హోస్ట్ ఉండాలి కాబట్టి మనం జామను ఎంచుకున్నాం. తర్వాత దాంతోపాటు సీతాఫలం కూడా ఎంచుకున్నాం. ఈ సీతాఫలం వచ్చేసరికి ఏంటంటే దగ్గర దగ్గర పాతిక నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉంటుందని చెప్తున్నారు. అది ఎంతవరకు అన్నది తెలియదు నాకు కూడా. కానీ మనకి శ్రీగంధం చెట్టుకి ఏదో ఒకటి హోస్ట్ పెట్టాలి కాబట్టి నేను సీతాఫలం కూడా ఎంచుకొని సీతాఫలం పెట్టడం జరిగింది. తొమ్మిది వందల మొక్కలు జామ పెట్టానండి. నాలుగు వందల యాభై శ్రీగంధం పెడితే దాంట్లో ఒక వంద మొక్కల దాకా ఇదైపోయినాయి. ఇప్పుడు నాలుగు వందల యాభై మళ్ళీ సీతాఫలం పెట్టానండి. అంతేకాకుండా బోర్డర్ క్రాప్ కింద సీతాఫలం నేను ఫస్ట్ ఎంచుకున్నాను. ఫస్ట్ నేను పొలం కొన్నప్పుడు అండి మిరప తోట వేసుకున్నానండి. మిరప తోట ఆర్గానిక్ వ్యవసాయంలోనే చేశాను. జీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, కషాయాలు కానీ తయారు చేసుకొని ఎకరన్నర పొలం చేశాను. మరుసటి సంవత్సరం నేను జామ పెట్టాలనే ఉద్దేశంతో జామ పెట్టాను. జామ పెట్టిన దగ్గర నుంచి కూడా దీంట్లో ఎటువంటి ఫెర్టిలైజర్స్ కానీ కెమికల్స్ కానీ వాడడం జరగలేదు. బ్యాక్టీరియాసు, అలాగే మన గ్రామ బజార్ వారి నీమ్ జాబు, గ్రోత్ ప్రమోటరు ఇవ ఇలాంటివి వాడడమే జరుగుతుంది. గత సంవత్సరం నుంచి ఆపేసానండి. గత సంవత్సరం నుంచి నీమ్ జాబు వాడడం వాడిన తర్వాత మంచి రిజల్ట్ కనపడుతుంది. అంత అవసరం అనిపించట్లేదు తోటలో కూడా. అందుకని చెప్పేసి ప్రజెంట్ అయితే ఈ జీవామృతం కానీ ఇవి కూడా సంవత్సరం నుంచి ఆపేయడం జరిగింది. మిరప తోట లాస్ట్ ఇయర్ వచ్చేసరికి బాగా కుళ్ళుడు వచ్చింది సార్. కుళ్ళుడు రావడం వల్ల ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ ఇప్పుడు నెమ్టీ సైడ్కి మనకి నీమ్ జాబ్ బాగా పనిచేస్తుందని చెప్పేసి మళ్ళీ గ్రామ బజార్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళు చెప్పిన విధంగా నేను నీమ్ జాబు మిరప తోటలో వాడడం జరిగింది. అది మంచి ఫలితాల్ని నాకు అందించింది. ఈ మిరపలో ఏంటంటే ప్రధాన అంటే వేసిన తోటలు మరలా మరలా వేయడం వల్ల అవి కుళ్ళుడు బారిని వర్షాలు ఎక్కువైనప్పుడు కుళ్ళుడు బారిని పడుతున్నాయి. ఆ కుళ్ళుడు కోసం అని చెప్పేసి నీమ్ జాబ్ వాడడం జరిగింది. ప్రతిదీ కూడా నేను డ్రిప్ ద్వారానే అప్లై చేస్తూనే ఉన్నాను సార్. ఎలా అంటే ముందు బాగా బోదెలు తడిపేసి బోదెలు తడిపేసిన దాని మీద డ్రిప్ ద్వారా ఒక ఐదు ఆరు గంటలు నిదానంగా ప వెళ్ళేటట్టు డ్రిప్ ద్వారా ఇచ్చేస్తున్నాను సార్. పట్టిలో పడేస్తాను సార్. పట్టిలో పడేసినప్పుడు స్ప్రెడ్ అవుతూ ఉంటుంది కదండి. స్ప్రెడ్ అయిన దాని మీద మనం స్లోగా ఇస్తున్నాం, ఎందుకంటే ఐదు ఆరు గంటల సేపు వెళ్తానే ఉంటుంది నిదానంగా నిదానంగా. అలాంటప్పుడు స్ప్రెడ్ అవుతుంది, మనకు సరిపోతుంది. జామ్ వచ్చేసరికి అండి మనకి ఇక్కడ రోడ్డు మీదే కొంతవరకు సేల్ అవుతుందండి. మరింత ఫలసాయం వచ్చినప్పుడు మాకు దగ్గరలో ఉన్న కారంపూడి పంపిస్తూనే ఉంటాం. చెయ్యి మారేది ఏం లేదు, డైరెక్ట్గా వ్యాపారస్తుడే తీసుకుంటాడు కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బందులు ఏం లేవండి. తొమ్మిది వందల టన్నుల నుంచి దగ్గర దగ్గర ఒక వంద బాక్సులు ఇక్కడ మన తోట దగ్గరే విక్రయించడం జరుగుతుంది. మిగతా వచ్చిందంతా కూడా మనకి ఫలసాయం ఎక్కువ వచ్చి మనకి ఇదైనప్పుడు మనం మార్కెట్ ఇవ్వడం జరుగుతుంది. సీతాఫలం ఇంతవరకు నేను క్రాప్ కుదరలేదండి. చెట్టు దృఢంగా తయారవ్వడం కోసం ఇప్పటి వరకు కూడా నాలుగు సంవత్సరాల మించి ఇప్పటికి కూడా నేను క్రాప్ కుదరలేదండి. వాతావరణం వర్షభావ పరిస్థితి వల్ల కాపుకి వస్తుంది సీతాఫలం మెయిన్ అది. దాన్ని బట్టి మనం ప్రూనింగ్ చేసుకోవాలి. మనకి ఆరో నెల నుంచి ఏడో నెల ఈ టైంలో ప్రూనింగ్ చేస్తేనే కాపు వస్తుంది. మనం ముందే కట్ చేసినా కానీ అది ఈ సంవత్సరం నేను ముందే కట్ చేశాను, ఆడొక ఏడొక పడదే తప్ప పడలేదు.
ఎందుకు చేసే అట్లా ముందరే ట్రైల్ అదా?
చెట్టు ఆ చెట్టు బలంగా తయారవడం కోసం. అవుతే ఇవన్నీ కూడా ఏంటంటే ఇంటర్నల్గా మనకి ఏదో కొత్త ఫలసాయం వస్తూ ఉంటుంది. అవిసి వల్ల ఏంటంటే మనకి శ్రీగంధం చెట్టు చూడండి సార్, గ్రీనిష్గా ఉంటుంది, బాగుంటుంది.
అది ఓకే. శ్రీగంధానికి
శ్రీగంధానికి వచ్చేసరికి సార్ ఆ చెట్టు ఉన్నన్నాళ్ళు మనం హోస్ట్ ప్లాంట్లు మెయింటైన్ చేస్తూనే ఉండాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా
అది లేకపోతే అవ్వదు. ఏదో గడ్డి వల్ల అది ఇది అని చెప్తుంటారు కానీ అది అవ్వదు. పూర్తిగా ఆకు రాలిపోయిన చెట్టు సార్ ఇది. మన నీమ్ జాబ్ వదిలిన తర్వాత వచ్చిన గ్రోత్ ఇదంతా.
చిగుర్లు వచ్చాయి.
అవును, ఆరు అడుగుల దూరంలో వచ్చేసరికి సీతాఫలం.
సీతాఫలం
ఇది ఇంకా పర్మనెంట్గా ఉంటుంది, ఎందుకంటే కొంచెం మొండిది కాబట్టి, అడవి జాతి కాబట్టి మొండిగా ఉంటుంది.
మొండి ఇప్పుడు ఇది ఇది ఏ దశలో నెమ్‌జాప్ వాడారు?
గత మూడు సంవత్సరాల నుంచి వాడుతూనే ఉన్నాం సార్. ఇప్పుడు మన మొన్న ఆగస్టులో దీనికి నీమ్ జాబ్ ఇచ్చామన్నమాట. మూడు సంవత్సరాల నుంచి ప్రతి ఆరు నెలలకు ఒకసారి వాడుతూనే ఉన్నాను. కానీ మన శ్రీగంధం చెట్టు హోస్ట్గా ఉంది కాబట్టి ఇది తట్టుకోలేకపోతుంది, అని తీసేసుకుంటా ఉంటుంది కదా. ఈ రెండు సంవత్సరాలు కూడా మూడు సంవత్సరాల నుంచి కూడా తోట జామ మొక్కలు నిలబడి ఎంతో కొంత ఫలసాయం ఇచ్చింది నీమ్ జాబ్ వల్లే, ఎంతో కొంత తీసుకుంటున్నా. కాకుండా ఏంటంటే మన శ్రీగంధం చెట్టు వల్ల అవి డౌన్ అవుతున్నాయి, వీక్ అయిపోతున్నాయి, అంతే తప్ప ఇంక వేరే ఏం లేదు.
వీక్ వీక్ అవుతుంది వీక్ అవుతుంది.
ఇక్కడ ఎవరూ వాడలేదు, నేను ఒక్కనే వాడాను.
చెప్పావా పక్కన ఎవరికన్నా ఇది వాడి వాడుతున్నాను బాబు?
చెప్పి ఈ సంవత్సరం మా బావకి ఇప్పించానండి. మొన్న పద్దెనిమిది లీటర్లు అన్నది ఆయనకి. సరే, ఇంక మిగతా ఇంతకంటే బాగా పెంచేవాళ్ళు ఉండొచ్చేమో నాకు తెలియదులే, కానీ నేనైతే బాగానే వచ్చినాయి అనుకుంటున్నాను నాలుగు సంవత్సరాలకి.
అయ్యో, అంటే రైతుతో ఒక రైతు పోల్చుకోలేము మనం. మన పద్ధతి, మన వ్యవసాయం.
నీ వయసు ఎంత?
నా వయసు ముప్పై నాలుగు సంవత్సరాలండి.
ముప్పై నాలుగు. అంటే వ్యవసాయం చేస్తా అంటే ఈ సీతాఫలం ఈ వెరైటీ వేస్తే ఇలాగా ఇలాగా వేయాలి అది.
చూస్తున్నాను సార్, అబ్జర్వేషన్ చేస్తాను. నేను పదహారు సంవత్సరాలు మోటార్ ఫీల్డ్లో ట్రాక్టర్లు తోలేనండి. తర్వాత అంతకుముందు చేసేవాడిని వ్యవసాయం మా నాన్నతో పాటు. తర్వాత మొన్న ఇక్కడికి వచ్చి ఉన్నారనమాట. మాది ఫస్ట్ అసలు ఈదర, ఏది ముండ్లమూరు మండలం ఈదర. అక్కడి నుంచి మా అన్న ఇక్కడ వలస వచ్చారు. ఆయనతో పాటు తర్వాత నేను రెండు సంవత్సరాలు వచ్చాను. ఇంకా అక్కడి నుంచి పదహారు సంవత్సరాలు ట్రాక్టర్ల ఫీల్డ్లోనే ఉన్నాను, వేరే ఏ ఫీల్డ్లో లేను. అదే తెలుసు నాకు. తర్వాత యూట్యూబ్లో అయ్యి చూస్తా ఏదో చేస్తా ఉన్నా చేస్తూ ఉంటే ఈ శ్రీగంధం గురించి విన్నా, శ్రీగంధం తర్వాత జామ గురించి విన్నా. ఇలా వేస్తే ఏదన్నా మనకి ఫ్యూచర్లో ఇబ్బంది పడకుండా, మనం ఎన్నాళ్ళు పని చేస్తాం అన్నది గ్యారంటీ లేదు. ఫ్యూచర్లో మనం ఇబ్బంది పడకుండా ఉండాలంటే కొన్ని లాంగ్ టర్మ్ క్రాపులు, కొన్ని షార్ట్ టర్మ్ క్రాపులు ఇలా వేసుకుంటే బాగుంటుందని చెప్పి ఆలోచనతోటే దిగానక. అది ఇది కొనుక్కున్న పొలం, ఈ ఎకరన్నర. మా అత్తగారు పెట్టింది రెండు ఎకరాల పొలం ఉంది, అది సీతాఫలం శ్రీగంధం పెట్టాం. డైరెక్ట్గా పెట్టడమే అలా పెట్టాం.
ఇప్పుడు ఇది ఐదు అడుగులు పెరిగింది కదా, ఇక్కడ నేల కూడా బాగుంది. ఇది మామూలుగా ఎన్ని అడుగులు పెరుగుతుంది?
ఇది ఇరవై అడుగుల పైనే పెరుగుతుంది అంటున్నారు సార్.
లాస్ట్ మిర్చికి వాడారు కదా, మిర్చికి ఎట్లా ఉంది?
లాస్ట్ సూపర్ ఎక్సలెంట్ సార్ అది. కుళ్ళూళ్ళలో ఉన్నప్పుడు నేనేం చేశానంటే ఆ మొక్కలని తీసేసి నీమ్ జాబ్ ఇచ్చేసి రెండు లీటర్లే చెప్పారు మీరు, నేను మూడు లీటర్లు ఇచ్చాను మూడు లీటర్లు ఇచ్చాను. ఇక కొత్త మొక్కలు పెట్టాను అనమాట.
సార్, ఇది నా మిరప తోట అండి. నీమ్ జాబ్ వాడిన తోట, అంటే ఇది నలభై రోజులు తోట, నేను వాడి పదిహేను రోజులే. చూడండి, మీకు గ్రోత్ కానీ ఆకు ఆకు కొమ్మ వ్యవస్థ కానీ ఇలా నీట్గా ఉంటుంది. నీమ్ జాబ్ వాడే ముందు బలహీనంగా ఉండేయండి మొక్కలు బాగా. నీమ్ జాబ్ వాడిన తర్వాత కొంచెం కాండం కానీ ఇది కొమ్మ వ్యవస్థ కానీ కొంచెం డెవలప్ అవ్వడం జరుగుతుంది. మనకి నీమ్ జాబ్ వాడినాక ఏంటంటే వన్ మంత్ పడుతుంది కాబట్టి మనం వేచి ఉండాల్సింది. ఈ ఎకరం పొలానికి వచ్చేసరికి రెండు లీటర్లు నీమ్ జాబ్ వాడానండి. లాస్ట్ ఇయర్ అయితే నేను బాగానే గమనించానండి. పక్క తోట శుభ్రంగా పూర్తిగా దెబ్బతినింది. ఈ తోట పూర్తి పంటకాలం వరకు ఆగింది.